ఈ వీడియోపై మీ కామెంట్స్ను మాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టీ20 క్రికెట్లో భారత్ వర్సెస్ పాకిస్తాన్ జట్లు మొత్తం 12 సార్లు తలపడ్డాయి. ఈ సమయంలో పాకిస్తాన్ జట్టు కేవలం 3 సార్లు మాత్రమే గెలిచింది. టీమిండియా 9 సార్లు గెలిచింది. ఈ క్రమంలో ఈసారి కూడా టీమిండియా ఫేవరెట్గా బరిలోకి దిగనుంది. టీ20 ప్రపంచ కప్ హైవోల్టేజ్ యుద్ధానికి వేదిక సిద్ధమైంది. ఆదివారం న్యూయార్క్లోని నసావు కౌంటీ స్టేడియం వేదికగా జరగనున్న టీ20 ప్రపంచకప్లో 19వ మ్యాచ్లో సంప్రదాయ ప్రత్యర్థులు భారత్, పాకిస్తాన్ తలపడనున్నాయి. ప్రపంచం మొత్తం ఉత్కంఠగా ఎదురుచూస్తున్న ఈ మ్యాచ్ కోసం టీం ఇండియా బలమైన ప్లేయింగ్ 11తో బరిలోకి దిగనుంది. ముఖ్యంగా ఈసారి కూడా నలుగురు ఆల్రౌండర్లతో భారత జట్టు బరిలోకి దిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇదే మైదానంలో ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో హార్దిక్ పాండ్యా, శివం దూబే, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ ఆల్రౌండర్లు. ఈ కంపోజిషన్తో భారత్ ప్లేయింగ్ 11ను ఏర్పాటు చేస్తుంది. ఏడుగురు బౌలర్లు. టీమిండియా ప్లేయింగ్ 11లో నలుగురు ఆల్రౌండర్లు ఉన్నందున ఏడుగురు బౌలర్లను కెప్టెన్ రోహిత్ శర్మ ఎంపిక చేసే అవకాశముంది. అంటే జస్ప్రీత్ బుమ్రా, మహ్మద్ సిరాజ్, అర్ష్దీప్ సింగ్ పేసర్లుగా బరిలోకి దిగడం ఖాయం. హార్దిక్ పాండ్యా, శివం దూబేలను టీమిండియాలో అదనపు పేసర్లుగా ఉపయోగించుకోవచ్చు. రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ కూడా స్పిన్నర్లుగా ఎంపికయ్యారు. తద్వారా ఏడుగురు బౌలర్లతో టీం ఇండియా వ్యూహం రచించే అవకాశముంది. ఓపెనర్స్ ఎవరు? ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు ఇన్నింగ్స్ను ప్రారంభించారు. అందుకే పాకిస్థాన్తో జరిగే మ్యాచ్లోనూ ఇదే జోడీ చెలరేగనుంది. రిషబ్ పంత్ మూడో స్థానంలో ఆడటం ఖాయమని తెలుస్తోంది. సూర్యకుమార్ యాదవ్ నాలుగో నంబర్లో బ్యాటింగ్ చేయగా, శివం దూబే ఐదో నంబర్లో ఫీల్డింగ్ చేయనున్నారు. అలాగే హార్దిక్ పాండ్యా ఆరో స్థానంలో ఆడితే, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ ఫినిషర్ పాత్రల్లో కనిపిస్తారు. దీని ప్రకారం team India probable playing 11 ఎలా ఉంటుందో ఓసారి చూద్దాం. Rohit Sharma, Virat Kohli, Rishabh Pant, wicket keeper, Suryakumar Yadav, Shivam Dube, Hardik Pandya, Ravindra Jadeja, Axar Patel, Jasprit Bumrah, Mohammed Siraj, Arshdeep Singh. ఈ వీడియోపై మీ కామెంట్స్ను మాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.